Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్న వారు, అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో అందరూ హ్యాపీగా ఉండండి, అలాగే ఈ పండుగని మంచిగా ఎంజాయ్ చేసి ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటున్నాను. ఇంకా మనం ఈరోజు వచ్చిన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. మన telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే వీడియో చూస్తున్న వారు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. భోగి పండుగ నాడు మన రాష్ట్ర మంత్రి గారు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి నమూనాని ఏదైతే నమూనా ఏర్పాటు చేశారో దాన్ని అయితే ఓపెన్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా ఇల్లు అయితే ఉంటుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళను అయితే నిర్మించి ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పారండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇంటి నిర్మాణానికి వస్తే మనకు హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, అలాగే బెడ్రూమ్ ఉంటుంది, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందని చెప్పేసి క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇందిరమ్మ నమూనా ఇంటికి భూమి పూజ చేశారు. అంతేకాకుండా 72 గజాల్లో 400 సెఫ్ట్లో ఇందిరమ్మ నమూనా ఇంటిని నిర్మించారు. అలాగే జనవరి 26 నుంచి ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. జనవరి 26 నుంచి అఫీషియల్గా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభిస్తారని చెప్పేసి కూడా మంత్రి గారు అయితే చెప్పారండి. సో ఇంకా మనకు ఏదైతే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ పథకానికి సంబంధించి, సో ఫైనల్గా డేట్ అయితే వచ్చేసిందండి. మనకు 26 నుంచి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రారంభిస్తారు. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ కానీ పనులు కానీ స్టార్ట్ అవుతాయండి. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఎవరికైతే సర్వే అయిందో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు తెలియజేయడానికి నాకు ఈజీగా ఉంటుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే ఎలాంటి అఫీషియల్ న్యూస్ అయితే రాలేదు. చూద్దాము ఈ ఇయర్లో ఏమైనా డబుల్ బెడ్రూమ్కి సంబంధించి కూడా ఏమైనా ప్రాసెస్ చేస్తారా, అలాగే పెండింగ్లో ఉన్న ఇళ్ళకి సంబంధించి కాంట్రాక్ట్స్ని పిలిచి మళ్ళీ ఆ పనులు పూర్తి చేసి ఇవ్వడం అయితే జరుగుతుందా లేదా అని దాని గురించి కూడా మనము తెలుసుకుందాము. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.